Welcome to Bikki News. Navodaya Vidyalaya Samiti Hyderabad region contract పద్ధతిలో ఉద్యోగాల భర్తీ కోసం ప్రకటన విడుదల చేసింది. హైదరాబాద్ రీజియన్లోని నవోదయ స్కూల్స్లలో కాంట్రాక్ట్ టీజీటీ, పీజీటీ jobs కొరకు ప్రకటన విడుదల చేసింది. జవహర్ నవోదయ విద్యాలయ సమితి హైదరాబాద్ రీజినల్ ఆఫీస్ కాంట్రాక్ట్ పద్ధతిలో టీచర్ పోస్టుల భర్తీ కోసం తాజాగా ప్రకటన విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం కొరకు పూర్తిగా కాంట్రాక్ట్ బేసిస్లో ఈ టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టీజీటీ మరియు పీజీటీ పోస్టులను వివిధ సబ్జెక్టులలో భర్తీ చేయనున్నారు. టీజీటీ ఖాళీ వివరాలు: T G T English, mathematics, science, social science, Telugu, Kannada, Tamil, Malayalam, Hindi, physical education, music, art, computer science, librarian వంటి పోస్టులు ఖాళీగా కలవు. పీజీటీ ఖాళీల వివరాలు: English, Hindi, physics, chemistry, biology, mathematics, information technology and computer science, economics, history, geography, commerce వంటి పోస్టులు ఖాళీగా కలవు. దరఖాస్తులను ఆన్లైన్ పద్ధతిలో స్వీకరించనున్నారు. దరఖాస్తు గడువు మార్చి ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల నుండి మార్చి పద్దెనిమిది రాత్రి తొమ్మిది గంటల వరకు కలదు. వయోపరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై సంవత్సరాలు గరిష్ట వయోపరిమితిగా నిర్ణయించారు. Ex servicemen, N V S, retired government టీచర్లకు గరిష్ట వయోపరిమితి అరవై ఐదు సంవత్సరాల వరకు అవకాశం కల్పించారు. ఈ పోస్టులకు అభ్యర్థులను ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూలను ఏప్రిల్ ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలలో నిర్వహిస్తారు. పూర్తి నోటిఫికేషన్ మరియు టీజీటీ, పీజీటీ ఆన్లైన్ దరఖాస్తు లింకులను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching Bikki News.